నమస్తే, welcome to Magna T V. నేను Aditya. G S T two point O September twenty second నుంచి అమల్లోకి రావడం జరిగింది. సో మరి నాలుగు స్లాబ్లుగా ఉన్నటువంటి జిఎస్టీ రేట్లని రెండు స్లాబ్లకి కుదించడం జరిగింది. దీని ఇంపాక్ట్ వల్ల దేశ ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ Senior Journalist Suresh Kochattil గారు. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం ఆదిత్య.
సార్, జిఎస్టీ స్లాబ్లు గతంలో నాలుగు ఉన్నవి ఇప్పుడు రెండింటికి కుదించడం జరిగింది. సో ఫస్ట్ అసలు దీన్ని ఇలా ఇంప్లిమెంట్ చేయడం వల్ల దేశ ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉండబోతుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికన్నా ముందు జిఎస్టీ ఎందుకు ఇంప్లిమెంట్ చేశారని అడుగుతాం మనం. మన దగ్గర జిఎస్టీ వచ్చే ముందు మన దగ్గర sales tax, excise duty, special sales tax, commercial tax, ఇవన్నీ ట్యాక్స్లు ఉంటుండే. ఈ ట్యాక్స్లు అన్నీ కలిపి ఇప్పుడు ఒకటే ట్యాక్స్ చేసేసారు. ఈవెన్ ఆక్ట్రాయ్ కూడా ఉండే మన నడిమిట్లో. దాంట్లో జిఎస్టీ అంటారు, గుడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్. అంటే ఒక ప్రోడక్ట్ ప్రొడక్షన్ నుంచి ఫైనల్ సేల్ దాకా ఒక కంటిన్యూస్ చైన్లో జిఎస్టీ కలెక్ట్ చేసుకుంటూ పోతారు. ఒక పైప్ తీసుకుందాం, ఒక మెటల్ పైప్ మన రాణిగంజ్లో అమ్ముతారు చూడండి. మెటల్ పైప్ పది ఫీట్ల పైప్ ఒకటి, మూడు ఇంచులు, టెన్ బై త్రీ. ఆ పైప్ని మీరు ఫస్ట్ ఫ్యాక్టరీలో ప్రొడ్యూస్ చేసే ముందు మెటల్ వస్తుంది ఫ్యాక్టరీకి రా. ఆ మెటల్ వచ్చే స్టేజ్కి అక్కడ అమ్ముతున్న కంపెనీ జిఎస్టీ కలెక్ట్ చేసుకుంటారు దాని వాల్యూ మీద. అక్కడి నుంచి ప్రోడక్ట్గా తయారైనప్పుడు దాని వాల్యూ ఇంకా ఐదు శాతం పది శాతం పెరుగుతుంది, ఒకసారి ఇరవై ఐదు శాతం కూడా పెరగవచ్చు. నెక్స్ట్ జిఎస్టీ కలెక్ట్ చేస్తారు. ఆ పాత ఆయన ఇదే ట్యాక్స్ నుంచి జిఎస్టీ నుంచి ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అంటే నేను ఆల్రెడీ కట్టేశాను కదా, ఆయన ఇప్పుడు కడుతున్నాడు, నేను రిటర్న్ తీసుకుంటాను చెప్పి ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ తీసుకుంటారు. అదొక సిస్టమ్ ఉంది అట్లనే. అది కొంచెం మిస్యూజ్ కూడా అయింది అప్పుడు. ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అంతా అయిన తర్వాత లాస్ట్ కస్టమర్కి వచ్చేదాకా కస్టమర్కి అమ్మినప్పుడు కస్టమర్ కూడా సే ఆ జిఎస్టీ కట్టాల్సి వస్తుంది. అది పద్దెనిమిదో ఇరవై నాలుగు అన్నీ చాలా బ్రాకెట్స్ ఉన్నాయి అప్పుడు ఐదు నుంచి. ఇప్పుడు గవర్నమెంట్ ఈ ఇన్ని సంవత్సరాల నుంచి దాన్ని ఇంప్లిమెంట్ చేసుకొస్తూ కోవిడ్ టైం కన్నా కొంచెం ముందు దీన్ని రేషనలైజ్ చేద్దాం అనుకున్నారు, అంటే రెండు స్లాబులు చేద్దామని చెప్పి.
అవును.
కానీ కోవిడ్ వచ్చిన తర్వాత ఎకానమీ మొత్తం ధ్వంసమైంది, అప్పుడు మనం చేయలేము, మనం రెండు సంవత్సరాలు వెయిట్ చేద్దామని చెప్పి దాని తర్వాత డిస్కషన్ స్టార్ట్ అయింది. మనం ఎప్పుడు అర్థం చేసుకోవాలి, మోదీ గవర్నమెంట్ డెసిషన్ అంటారు చాలామంది. కరెక్ట్, మోదీ గవర్నమెంట్ డిసైడ్ చేశారు. కానీ మోదీ గవర్నమెంట్కి అక్కడున్న రైట్స్, ఓటింగ్ రైట్స్ ఎంత, టూ థర్డ్స్ ఉంటుంది, మళ్ళీ స్టేట్స్కి ఉంటుంది వన్ థర్డ్ ఉంటుంది. అన్ని స్టేట్ ఫైనాన్స్ మినిస్టర్ వచ్చి యునానిమస్ని అగ్రీ చేస్తేనే జిఎస్టీలో రేషనలైజేషన్ జరగవచ్చు.
ఓకే.
ఒక్కరు కూడా వ్యతిరే వ్యతిరేకించలేదు. ఇప్పుడు చాలామంది స్టేట్ గవర్నమెంట్కి వెళ్ళి స్టేట్ నుంచి మాట్లాడుతున్నప్పుడు తెలంగాణ కానీ కేరళ కానీ, అరే మాకు నష్టం అవుతుంది అది ఇది అని చెప్పేసి.
ఎక్కడైనా ఎకనామిక్స్ ప్రిన్సిపల్ నేర్చుకుంటే మన ఒక ప్రోడక్ట్ రేట్ తగ్గిస్తే కన్జంప్షన్ పెరుగుతుంది.
అవును.
నేను ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు. బిస్కెట్ ప్యాకెట్ ఉంటుంది పది రూపాయలది, పదిహేను రూపాయలు, ఇరవై, చిన్న చిన్న ప్యాకెట్స్. మీరు రేట్ తగ్గించారనుకోండి, ఇరవై నుంచి పదిహేను చేస్తే ఇంపల్స్ పర్చేస్, అంటే మనం ప్లాన్ చేసి వెళ్ళట్లేదు, నేను బిస్కెట్ కొన్నా అని చెప్పి షాప్కి వెళ్ళట్లేదు. మీరు కలిసి వెళ్తున్నప్పుడు ఆ కిరాణా కొట్లో దొరికితే మీరు తీసుకుంటారు. మీ పాపనో బాబునో తోడుంటే నాకు బిస్కెట్ కావాలంటే బిస్కెట్ కొంటారు.
కొంటాం.
అరే రెండు ఫ్లేవర్లు ఉన్నాయి, ఇప్పుడు తగ్గింది కదా రేట్, ఇరవై రూపాయలకి ఒకటే ఫ్లేవర్ ఉండే ఆరెంజ్, ఇప్పుడు చాక్లెట్ ఆరెంజ్ రెండు తీసుకున్న ప్యాకెట్లు ముప్పై రూపాయలకి వచ్చేస్తుందని ఐదు రూపాయలు తగ్గిందని కన్జంప్షన్ పెరిగిందా?
తగ్గింది. అవును.
ఇరవై నుంచి ముప్పై అయిందా? జిఎస్టీ కూడా పెరిగింది, జిఎస్టీ కలెక్షన్ పెరిగింది, ఎందుకంటే న్యాచురల్ రెండు ఐటమ్స్ కొన్నారు, దాన్నిట్లో ఇట్లా నడుస్తుంది. ఇన్ఫ్యాక్ట్ నిన్న మనకి ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ వచ్చింది, ఫస్ట్ డే నిన్న జరిగిన సేల్స్లో మారుతి ముప్పై మూడు వేల కార్లు అమ్మారు నిన్న ఒకటే రోజులో Across the country.
ఒకటే రోజు. అవును.
హ్యూండై పదకొండు వేల కార్లు అమ్మారు. ఇంకా ఎనభై ఆల్మోస్ట్ లక్ష కార్ల ఎంక్వైరీస్ ఉందంట కార్ కంపెనీల దగ్గర. అంటే ఇన్ని రోజులు అందరూ వెయిట్ చేశారు, మోదీ గారు ఫిఫ్త్కి ఆర్డర్ ఇది చెప్పినప్పటి నుంచి, నిర్మలా సీతారామన్ గారు అడ్రస్ చేసినప్పటి నుంచి ఇది వస్తుంది కదా, మళ్ళీ ఎందుకు లక్ష యాభై వేల దాకా డిస్కౌంట్ వస్తుంది, మళ్ళీ తగ్గుతుంది రేటు, వెయిట్ చేద్దామని వెయిట్ చేశారు.
వెయిట్ చేశారు.
సీజన్ కూడా కరెక్టే, దీవాళీ కన్నా కొంచెం ముందు నవరాత్రి టైం నుంచి మొదలైంది.
అవును.
ఎప్పుడైనా ఏ దేశంలో అయినా ట్యాక్స్ కలెక్షన్ అనేది చాలా పెద్ద కాంప్లెక్స్ ప్రొసీజర్ ఉంటుంది. మన దగ్గర కూడా అదే జరిగింది జిఎస్టీలో. చాలామంది కంప్లైంట్ చేశారంటే చిన్న చిన్న కొట్ల వాళ్ళకు కూడా ట్యాక్స్లో బ్రాకెట్లో వచ్చేసామని చెప్పి. ఐదు లక్షలు మీరు టర్న్ ఓవర్ ఉంటే automatically coming to the G S T bracket. ఇప్పుడు రాణిగంజ్ ఎగ్జాంపుల్ మీకు ఎందుకు ఇచ్చానంటే, లాస్ట్ మనిషి దగ్గర, that is కన్జ్యూమర్కి పైప్ పంపుతున్నప్పుడు ఆ జిఎస్టీ కలెక్ట్ చేయకపోతే అమ్మిన ఆయన ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది జిఎస్టీ దాని మీద.
ఓకే.
అంటే వెయ్యి రూపాయలు ప్రోడక్ట్ కాస్ట్, దాని మీద నూట యాభై రూపాయలు జిఎస్టీ అనుకోండి. ఆయన కలెక్ట్ చేయకపోతే నూట యాభై రూపాయలు, ఈ నూట యాభై రూపాయలు ఈయన కట్టాల్సి పాకెట్ నుంచి.
అవును.
కొంత పాత సిస్టమ్లో ఎట్లా ఉండే, మాకు బిల్ అక్కర్లేదు సార్, బిల్ లేకుండా ఇవ్వండి అంటారు మనం. ఇప్పుడు ఆ బిల్ లేదు, మీరు బిల్ ఇవ్వకపోతే ఇస్తే కూడా జిఎస్టీ కట్టాల్సిందే. రెండోది, మీరు ఎప్పుడైనా రీసెంట్లీ సేల్స్ మన check post state state Andhra వైపు లేకుంటే ఒరిస్సా వైపు లేకుంటే మన కర్ణాటక వైపు ఇప్పుడు వెళ్తే లాస్ట్ ఒక సంవత్సరం లోపల, సంవత్సరం కాదు మూడు సంవత్సరాలు కూడా మీకు చెక్ పోస్ట్ కాడ ఏ లైన్ కనిపించరు.
అవును.
ముందు చెక్ పోస్ట్ ఉంటుండే, పెద్ద లైన్లు ఉండే, ఓ ఒక వంద లారీలు ఉంటుండే, రాత్రికి రాత్రి ఎక్కడ ఉంటుంది, పక్కన హోటల్ కట్టారు, వీళ్ళు అక్కడ ఉంటారు, లంచం ఇస్తారు క్లియర్ చేయడానికి. ఇప్పుడు చెక్ పోస్ట్ తీసేశారు. ఈవెన్ తెలంగాణలో కూడా మొన్న మొన్న తీసేశారు, చెక్ పోస్ట్ లేరు ఇప్పుడు. మీరు వెళ్తూ వెళ్తూ మీ దగ్గర ఆల్రెడీ జిఎస్టీ ప్రింట్అవుట్ ఉంటుంది, దాంట్లో క్యూఆర్ కోడ్ ఉంటుంది, మీరు వెళ్తూ వెళ్తూ స్కానర్ చూపించుకుంటే మీరు వెళ్ళిపోవచ్చు. స్టేట్ టు స్టేట్ ట్రాన్స్ఫర్ అవుతుంది, అంటే కన్స్ ప్రొడక్షన్ స్టేట్ నుంచి కన్జ్యూమింగ్ స్టేట్కి వెళ్తుంది. జిఎస్టీ కలెక్షన్తో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు రెండు బ్రాకెట్స్ ఉందంటే ఇక్కడ మనం ఐదు శాతం బ్రాకెట్ తీసుకుందాం. ఐదు శాతం బ్రాకెట్లో రెండు ఉంటుంది, స్టేట్ జిఎస్టీ, సెంట్రల్ జిఎస్టీ, అంటే two point five and two point five.
ఈ టూ పాయింట్ ఫైవ్లో స్టేట్ గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. అంటే మీరు వంద రూపాయలు ఏదైనా కొంటే రెండు రూపాయలు యాభై పైసలు స్టేట్ గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది డైరెక్ట్గా. ఆ రెండు రూపాయలు యాభై పైసల్లో నలభై తొమ్మిది శాతం మళ్ళీ స్టేట్కి వస్తుంది. ఓకే, అంటే అక్కడున్న ఫిఫ్టీ పర్సెంట్ కూడా స్టేట్ గవర్నమెంట్ డివాల్వ్ అవుతుంది. సెంట్రల్ జీ సెంట్రల్ జిఎస్టీకి వెళ్ళిన డబ్బుల నుంచి కూడా సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్కి వస్తుంది. సో నష్టాలు ఎక్కడ వస్తుందండి? ఎప్పుడైనా రేట్లు తగ్గిస్తే కన్జంప్షన్ పెరుగుతుంది. నేను కార్లు ఎగ్జాంపుల్ ఇచ్చాను మీకు.
అవును.
కారు అంటే ఈ సేల్ డైలీ ఉండదు అనుకోండి, ఫస్ట్ ఫ్యూ డేస్ ఉంటుంది అంతే, కానీ కన్జంప్షన్ పెరుగుతుంది. స్పెషలీ మనం ఇంపల్సివ్ గుడ్స్ పర్చేస్, చాక్లెట్ కానివ్వండి, దీనికన్నా ముందు చాక్లెట్ మీద చాలా ఎక్కువ ఉండే జిఎస్టీ, ఇప్పుడు తగ్గించేస్తారు. సో ఇంపల్స్ పర్చేస్ ఎక్కువ అవుతుంది. ఐస్ క్రీమ్లు కానివ్వండి, చాక్లెట్ ఇట్లాంటి ప్రోడక్ట్స్కి, గుడ్స్కి, ఫ్రిడ్జ్ కానీ టీవీ కానీ దాని కూడా మీకు కొంచెం డెఫినెట్గా రిడక్షన్ వస్తుంది. కానీ మీ ఫ్రిడ్జ్ టీవీ డైలీ కొనరు కదా, మనం డైలీ కొనే ప్రోడక్ట్స్ మీద దీని ఇంపాక్ట్ ఉంటుంది అనమాట.
ఓకే.
మన ఫుడ్ ప్రోడక్ట్స్ కానివ్వండి, మనం షాప్ సూపర్ మార్కెట్కి వెళ్ళి మాల్కి వెళ్ళి ఏమైనా తీసుకుంటే, లైక్ బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేస్తే, లేకుంటే జెప్టోలో ఆర్డర్ చేస్తే దానికి రేట్లు తగ్గుతుంది మళ్ళీ.
ఇప్పుడు మీరు అన్నట్టు మన నిత్యావసర వస్తువులకు సంబంధించిన దాంట్లో దీనికి ఎక్కువ యూజ్ ఉంటుంది అన్నారు కదా. ఆల్రెడీ నిత్యావసర వస్తువుల మీద ఇప్పుడు ఆటా మీద కానీ సాల్ట్ మీద కానీ ఆల్రెడీ ఒక ఎంఆర్పి ధర ఉంటుంది. మరి దాన్ని ఎలా చూడొచ్చు సార్ ఇప్పుడు మనం?
కరెక్ట్. ఇప్పుడు ఏం చేస్తారంటే లాస్ట్ ఈ టైం ఎందుకు ఇచ్చారు, ఫిఫ్త్ నుంచి ఇరవై రెండు తారీఖు దాకా టైం ఎందుకు ఇచ్చారంటే స్టిక్కరింగ్ ప్రాసెస్ అంటారు.
ఓకే.
అంటే మీరు ప్రొడ్యూస్ చేసిన ప్రోడక్ట్ మీరు రెండు నెలల ముందే కంపెనీలో ప్రొడ్యూస్ అయిపోయి డిస్ట్రిబ్యూషన్ చైన్లో ఉంటుంది. మీ సిఎండ్ఎఫ్ రీజన్ దగ్గర ఉంటుంది, లేకుంటే మెయిన్ డిస్ట్రిబ్యూటర్ దగ్గర ఉంటుంది, లేకుంటే షాప్లో కూడా వచ్చి ఉంటుంది. ఇప్పుడు వంద రూపాయలు ఉన్న ప్రోడక్ట్కి తొంభై ఐదు రూపాయలు అయిపోయింది, కూడా తొంభై రూపాయలు అయింది అనుకోండి జిఎస్టీ తగ్గిన తర్వాత, దాని మీద స్టిక్కర్ పెట్టాల్సి వస్తుంది.
ఓకే.
అది ఒక పెద్ద ప్రాసెసే. దాని దానికోసం ఇరవై రెండు ఇన్ని రోజులు టైం ఇచ్చారు, పదిహేడు రోజులు. కంపెనీ రిప్రజెంటేటివ్స్ ఏం చేశారంటే అక్కడెక్కడ వెళ్ళి వాళ్ళ షాప్లో చూసి దాని మీద స్టిక్కర్ పెట్టారు వాళ్ళు. బహుశా ఈవెన్ రీటైల్ సూపర్ మార్కెట్ వాళ్ళ దగ్గర చెప్పేసుకున్నారు మీరు చే- మళ్ళీ వీళ్ళు సాఫ్ట్వేర్ కూడా రీడిజైన్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రెండే బ్రాకెట్స్ అయిపోయినాయి కదా, ఒక్కొక్క ప్రోడక్ట్కి ఎంత జిఎస్టీ అని అది క్యాలిక్యులేట్ చేయడం, మొత్తం సాఫ్ట్వేర్ రీవాంప్ చేయాల్సి వస్తుంది బిల్లింగ్ మిషన్లో.
ఓకే.
అది కూడా చేశారు. ఒక వారం పడుతుంది అక్కడిక్కడ కొంచెం, ఎందుకంటే ఎస్పెషలీ చిన్న కిరాణా కొట్ల వాళ్ళకి ఇది పెద్ద ప్రాబ్లం, వాళ్ళకి స్టిక్కరింగ్ ప్రాసెస్ ఎక్కువ తెలియదు. కానీ నెక్స్ట్ వచ్చే ప్రోడక్ట్స్కి ఇప్పుడు ప్రొడక్షన్ అంటే ఐదో తారీఖు తర్వాత అనౌన్స్ చేసిన ప్రింటింగ్ ఐదో తారీఖు నుంచి మీ ప్రొడక్షన్ మొదలు పెట్టారు చూడండి, ఆ ప్రోడక్ట్స్కి మీరు కొత్త రేట్ వేస్తారు కంపెనీ ప్రొడక్షన్ స్టేటస్లోనే, అప్పుడు మీరు స్టిక్కరింగ్ చేయక్కర్లేదు, డైరెక్ట్గా మార్చి.
ఓకే. డైరెక్ట్ ఎంఆర్పి వస్తుంది అప్పుడు.
ఈవెన్ మెడిసిన్స్ కూడా అంతే, చాలా కాంప్లెక్స్ ప్రొసీజర్. ఎందుకంటే ఒక ఫార్మసీకి వెళ్తే వాడి దగ్గర ఒక బహుశా ఐదు వందల మెడిసిన్స్ ఉంటుంది, అన్నిటి మీద రేట్లు మారినాయి. ఇప్పుడు మొత్తం చేంజ్ చేయాలంటే పెద్ద ప్రాబ్లం అది. సో ఆ టైం టైంలో అమ్ముతున్నప్పుడు కూడా చేంజ్ చేసుకోవచ్చు రేట్.
ఓకే.
వంద ఒక పారాసిటమాల్ అమ్ముతున్నప్పుడు దాని రేట్ తగ్గింది అనుకోండి, he will take the new rate, calculate చేసి చెప్తాడు, ఇది యాక్చువల్లీ వంద రూపాయలు రాసింది కానీ ఇది ఇప్పుడు తొంభై ఐదు రూపాయలే లేకుంటే తొంభై రూపాయలు అయిందని చెప్పి. So G S T can be collected on that only. ఆ పాత రేట్ మీద కాదు, కొత్త రేట్ మీద తీసుకోవాల్సి వస్తుంది. ఇది ఎందుకు చేశారు మోదీ గారు అని పెద్ద ఒక ఆయన nation address to the nation కూడా చేశారు ఆ రోజు. మన దేశంలో లాస్ట్ రెండు సంవత్సరాల్లో ఇన్కమ్ ట్యాక్స్లో కూడా బెనిఫిట్ చాలా వచ్చినాయి. పన్నెండు లక్షల దాకా ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ లేదు మనకి. నిర్మలా సీతారామన్ గారు లాస్ట్ బడ్జెట్, దానికన్నా ముందున్న బడ్జెట్ అనౌన్స్ చేశారు. ఎప్పుడైనా ఎకనామిక్స్లో అంటారు cash in the hands of the consumer, అంటే మీ చేతిలో మీరు ఇప్పుడు దాకా మీకు వచ్చే ఆదాయం నుంచి మీరు రెండు రెండు లక్షలు ట్యాక్స్ కట్టే మనిషి ఇప్పుడు లక్షన్నర ట్యాక్స్ కడతా అంటే ఆ యాభై వేల రూపాయలు మీ దగ్గర మిగిలిపోతుంది.
అవును,
అప్పుడు మీరు దాన్ని ఖర్చు చేస్తారు, మీరు ఇంట్లో ఉంచుకోరు కదా, ఖర్చు చేస్తారు.
ఖర్చు చేస్తాం.
ఖర్చు చేసినప్పుడు ఏమవుతుంది? ప్రోడక్ట్స్ అమ్మబడుతుంది. ప్రోడక్ట్స్ అమ్మబడుతుంది ఏమవుతుంది? దాని మీద జిఎస్టీ కలెక్ట్ అవుతుంది. అప్పుడు జిఎస్టీ కలెక్షన్ పెరుగుతుంది. జిఎస్టీ ఎక్కడి నుంచి మొదలైంది? జిఎస్టీ స్టార్ట్ చేసినప్పుడు ఐదు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల ముందు అరవై వేలు యాభై వేలతో మొదలైంది. తర్వాత ఎనభై తొంభై లక్ష లక్ష ఇరవై లక్ష ముప్పై, ఇప్పుడు రెండు లక్షల కోట్ల దాకా వచ్చేసినాయి. బహుశా ఈ నెలల్లో ఇంకా పెరగవచ్చు, ఎందుకంటే లాస్ట్ పర్చేస్ ఉంది కదా, ఇంకా దివాళీ వస్తుంది, అప్పుడు ఇంకా పెరుగుతుంది. సో బహు రెండున్నర లక్షల కోట్లు కూడా పోతే I won't be surprised. So ఏమవుతుందంటే గవర్నమెంట్ రెవెన్యూ కూడా పెరుగుతుంది.
ఓకే,
మనం అందరూ అనుకుంటున్నప్పుడు గవర్నమెంట్ ఏమన్నారు, ఇప్పుడు state government K L Balagopal Kerala finance minister, మాకు మాకు లాస్ వచ్చేస్తుంది, మాకు నాలుగు వేల రూపాయలు ఏడు వేల కోట్ల రూపాయలు లాస్ ఉందని చెప్పి. ఎవరు క్యాల్కులేట్ చేశారండి లాస్?
నా నెక్స్ట్ క్వశ్చన్ కూడా అదే, రాష్ట్రాలకి ఏమన్నా ఇంపాక్ట్ అవుద్దా?
ఇంపాక్ట్ అవుతుంది. ఎట్లా? మీ కన్జంప్షన్ మీద ఉంటుంది.
ఓకే.
మీ స్టేట్లో కన్జ్యూమింగ్ పవర్ ఉంటే, కొనడానికి ఉన్న పవర్ ఉంటే మీ ప్రోడక్ట్స్ జిఎస్టీ ఎక్కువ మీ కలెక్షన్ వస్తుంది. ఎందుకంటే దాని నుంచి స్టేట్ జిఎస్టీ ఉంది కదా, అది ఆటోమేటిక్ మీకు వచ్చేస్తుంది. ఆ సెంట్రల్ జిఎస్టీ నుంచి యాభై శాతం కూడా మీకు మళ్ళీ వచ్చేస్తుంది.
ఓకే.
సో మీకు డెఫినెట్లీ మీ రెవెన్యూ పెరుగుతుంది. నలభై ఐదు వేలు కోట్లు అని చెప్పి ఆ రోజు ప్రెస్ కాన్ఫరెన్స్లో నిర్మలా సీతారామన్ గారు అడ్రస్ చేసిన నోషనల్ లాస్ ఇండికేట్ చేశారు. బహుశా నలభై ఎనిమిది వేల కోట్లు లాస్ ఉండొచ్చు ఒక సంవత్సరానికి. అంటే మన యావరేజ్గా రెండు లక్షల కోట్లు కలెక్ట్ చేసుకొని ఒక నెలకి పన్నెండు నెలలకి రెండు లక్షల నలభై వేల కోట్లు ఒక నెలకు కలెక్ట్ చేసుకుంటే, రెండు లక్షలు కలెక్ట్ చేసుకుంటే twenty four lakh crores amount వస్తుంది మనకి. దాని మీద నలభై ఎనిమిది వేల కోట్లు ఏం లేదండి, చాలా చిన్న అమౌంట్. దానికి మళ్ళీ స్టేట్కి డివైడ్ చేసుకుంటే హాఫ్ అవుతుంది, అంటే ఇరవై నాలుగు వేల కోట్లు. ఇరవై నాలుగు వేల కోట్లు ఇరవై ఎనిమిది స్టేట్లు ఉన్నాయి. సో బహుశా ఒక ఐదు వందల కోట్లు లాస్ కావచ్చు. కానీ అది కన్జంప్షన్ పెరిగితే నేను చెప్పినట్లనే మారుతి ఇన్ని కార్లు అమ్మారు, ఆ ఏ స్టేట్లో అమ్మారో ఆ స్టేట్కి ఆదాయం వచ్చిందా, రోడ్ ట్యాక్స్ వస్తుందా, మళ్ళీ మిగతా ట్యాక్స్లు అన్నీ కడతారా దాని మీద, మళ్ళీ ఎవరికండి ప్రాఫిట్ ఇప్పుడు?
వచ్చింది, వచ్చింది, అవును.
స్టేట్ గవర్నమెంట్కే కదా. సో మీరు ఎప్పుడైనా మన కన్స్యూమర్ చేతిలో డబ్బులు ఉంటే ఖర్చు పెడతారు, అది హ్యూమన్ టెండెన్సీ అది.
మనం లేకుంటే ఖర్చు పెట్టం, మళ్ళీ లేకుంటే క్రెడిట్ కార్డు ఉంటే విపరీతంగా వాడుకుంటారు, దాని కంట్రోల్ ఉండదు. కానీ నార్మల్ సిటిజన్కి క్యాష్ చేతిలో ఉంటే ఆ క్యాష్ వాడుకుంటారు. ఇదొక మన ఒక భారతదేశం కూడా ఒక కన్జ్యూమర్ స్టేట్ లాగా మారిపోయింది ఇప్పుడు కంప్లీట్గా. ప్రొడక్షన్ అఫ్కోర్స్ ఉంటుంది, ఒక మహారాష్ట్ర, గుజరాత్, యూపీ లాంటి స్టేట్, తమిళనాడు లాంటి స్టేట్ ప్రొడక్షన్ స్టేట్స్ దాన్ని. కన్జ్యూమర్ స్టేట్స్ కేరళ లాంటి స్టేట్ వాళ్ళు ఓన్లీ కన్జ్యూమ్ చేస్తారు.
ఓకే.
సో ఒక్కొక్కసారి ఏమైపోతుందంటే మ్యానుఫ్యాక్చరింగ్ స్టేట్లో డిసడ్వాంటేజ్ ఉంటుంది, కన్జ్యూమింగ్ స్టేట్లో ట్యాక్స్ కలెక్ట్ అవుతుంది. కానీ దానికి ఒక చైన్ ఉంది కంప్లీట్గా ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్తో. సో ఇప్పుడు మోదీ గారు చేసిన స్టెప్లు ఏంటంటే ఒక కన్జంప్షన్, దేశంలో కన్జంప్షన్ పెంచడము. రెండవది మోదీ గారు చెప్పారు మేడ్ ఇన్ ఇండియా కొనండి, మేడ్ ఇన్ ఇండియా ప్రోడక్ట్స్ కొనండి, మీరు అక్కడ వెళ్ళి అమెరికన్ కార్న్ కాదు కొనేది అని చెప్పలేదు, అట్లా పేరు చెప్పలేదు. కానీ ఒక సూపర్ మార్కెట్కి వెళ్తే ఇండియన్ కార్న్ కొనండి, అమెరికన్ కార్న్ కాదు అని ఒక ఇండైరెక్ట్గా మెసేజ్ ఇచ్చారు. అంటే మన ఇండియన్ ప్రొడ్యూస్ చేస్తున్న వాళ్ళకి, మన ఫార్మర్స్కి ఇది ఒక ప్రాఫిటబుల్ వెంచర్గా ఉండాలి, కన్జంప్షన్ పెరగాలి, కన్జంప్షన్ పెరిగితే ఓవరాల్ ఎకానమీ పెరుగుతుంది, తను అందరికీ లాభపడుతుంది. షాప్ కీపర్ నుంచి స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ అందరికీ రెవెన్యూ ఎక్కువ అవుతుంది, ఆదాయం ఎక్కువ అవుతుంది అనమాట.
సార్, ఇప్పుడు ఈ జిఎస్టీ ఇంపాక్ట్ అనేది రాష్ట్ర ప్రభుత్వాలకి ఆ ఇంపాక్ట్ ఉంటుందని కొన్ని రాష్ట్రాలు ఎలా అయితే భయపడుతున్నాయో, ఎట్ the same time ఈ జిఎస్టీ వల్ల కలిగే లాభాలు సామాన్యులకు అందితే ఓకే, కానీ మళ్ళీ దీన్ని పారిశ్రామికవేత్త చేతుల్లోకి ఏమైనా పోద్దని ఒక అపోహ కూడా స్టార్ట్ అయిపోయింది.
అది గవర్నమెంట్ ఆల్రెడీ చెప్పారు, మేము ఆల్రెడీ దీని మీద ఒక నిఘా పెట్టాము, we will not allow profiteering. మీరు చూసుంటారు లాస్ట్ ఒక ఐదు రోజుల్లో ఫుల్ పేజ్ యాడ్లు ఎన్ని కనిపించాయి మీకు ప్రోడక్ట్స్ గురించి. మేము రేట్ తగ్గిస్తున్నాం, టాటా వాళ్ళు, రిలయన్స్ వాళ్ళు, చాలా బిగ్ బాస్కెట్, వీళ్ళందరూ ఫుల్ పేజ్ యాడ్లు తీసుకున్నారు.
అవును.
పాత రేటు కొత్త రేటు, పాత రేటు కొత్త రేటు. కొన్ని కంపెనీలు ఏమంటున్నారంటే మా రెవెన్యూ తగ్గిపోతుంది, అదే ఒక లాంగ్ లాజిక్. మేము పది ఇరవై రూపాయలకి బిస్కెట్ వంద గ్రామ్ బిస్కెట్ అమ్ముతుండే, మేము ఇరవై రూపాయల కన్నా తగ్గించము, మాకు రెవెన్యూ కావాలి, మేమేం చేస్తాం వంద గ్రాములకి బదులు నూట ఇరవై గ్రాములు ఇస్తాం బిస్కెట్. లాజిక్ అది వాళ్ళది. కానీ మేము రేట్ తగ్గించేందుకు మాకు టర్న్ ఓవర్ కావాలి, కన్స్యూమర్ కూడా బెనిఫిట్ అవుతున్నాడు, రెండు బిస్కెట్లు ఎక్స్ట్రా వస్తుంది దాంట్లో, బహుశా రెండో మూడో రావచ్చు. సో మీరు చెప్పిన దాని ప్రకారం ఈ కన్జ్యూమర్కి మొత్తం బెనిఫిట్స్ పాస్ ఆన్ చేస్తారా లేదా అనేది ఒక పెద్ద క్వశ్చన్. దాన్ని ఆల్రెడీ ఒక కం గవర్నమెంట్ ఒక నిఘా పెట్టారు, స్టేట్ గవర్నమెంట్ కూడా చూస్తున్నారు. బహుశా ఒక ఒక నెల పట్టచ్చు ఇది అంతా కంప్లీట్గా ఒక సిస్టమ్కి రావడానికి. కానీ ఆ కంపెనీలు కూడా తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆటా అమ్ముతున్నారండి, ఒక ఆట నూట ఇరవై రూపాయలు కిలో, ఇంకొక ఆట ఆయన రేటు తగ్గించకుండా నూట ముప్పైలో ఉంచుకున్నాడు. కంపేర్ చేస్తున్నప్పుడు ఏం చేస్తారు, బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేస్తున్నప్పుడు అది నూట ఇరవై నూట ముప్పై రెండు ఆటానే, వీడు ఒక కంపెనీ వీళ్ళు ఒక కంపెనీ, నేను నూట ఇరవై తీసుకుంటాను. ఎవరికి నష్టమవుతుంది? ఎక్కువ రేట్ ఛార్జ్ చేసిన కంపెనీకి నష్టమవుతుంది ఆబ్వియస్లీ.
నూట ముప్పైకి.
సో మీరు రేటు పెంచితే మీకే లాస్, కన్జ్యూమర్ కాదు. Consumer will go for cheaper product.
ఇంకోటి ఏంటంటే మెయిన్గా కంపెనీలు కూడా ట్యాక్స్ బెనిఫిట్ చూసుకోవడానికి, ఎందుకంటే చాలా మటుకు దీంట్లో ట్యాక్స్ కాంపోనెంట్ తగ్గిందైనా కదా రేట్లు కూడా తగ్గుతుంది, వాళ్ళ ప్రాఫిట్ మార్జిన్ తగ్గట్లేదు.
అవును.
మీరు వంద రూపాయలకి అమ్మే ప్రోడక్ట్కి పది శాతం తగ్గిందంటే జిఎస్టీ అది తొంభై రూపాయలు అవుతుంది. మీ ప్రాఫిట్ ఎక్కడ తగ్గట్లేదు.
ఓకే.
నష్టం ఉండేది మీరు చెప్పిన దాని ప్రకారం స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్కి ఉంటుంది, మీకు కాదు కదా. మళ్ళీ మీరు ఎందుకు దాని మీద వెళ్ళి కావాలని చెప్పి రేట్ ఇన్ఫ్లేట్ చేస్తున్నారు అని క్వశ్చన్ వస్తుంది. ముందు మన దగ్గర ఒక ప్రాఫిటీరింగ్ కాంపిటీషన్ కమిషన్ ఒకటి ఉండే, ఇప్పుడు కూడా ఉంది. అది కాకుండా ఇట్లాంటి హోర్డింగ్ మెజర్స్లో కరెక్షన్ చేయడానికి స్టేట్ గవర్నమెంట్ చూస్తున్నారు. ఒక టోల్ ఫ్రీ నంబర్ కూడా ఇచ్చారు, పన్నెండు లాంగ్వేజ్తో ఇచ్చారు.
ఇచ్చారు. అవును.
ఎవరైనా షాప్ కీపర్ రేట్లు తగ్గించకపోతే పాత రేట్ ఇప్పుడు కూడా తీసుకుంటాను, మీరు దాని మీద కంప్లైంట్ చేయొచ్చు. తెలుగులో కూడా ఉంది అది, అది డౌన్లోడ్ చేసి కంప్లైంట్ చేయొచ్చు, దాని యాక్షన్ కూడా తీసుకుంటారు.
అవునండి.
కానీ అందరికి టైం ఇవ్వండి. నేను చెప్తే అంటే ఒక నెలకి అందరికి టైం ఇద్దాం. పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళు సెట్ చేసుకున్నారు ఆల్రెడీ, ప్రాబ్లం లేదు.
సెట్ అవ్వడానికి.
చిన్న కిరాణా షాప్ వాళ్ళకి కొంత టైం పడుతుంది, వాళ్ళకి కొంచెం టైం ఇద్దాం. కానీ వాళ్ళు కూడా ఎడ్యుకేట్ చేయాలి, బాబు ఇది ఎందుకు తీసుకుంటున్నావు అంటే ఆయన చెప్తాడు, సార్ నాకు ఇంకా స్టిక్కర్ రాలేదు సార్ అంటాడు. ఎందుకంటే వాడు బిల్లింగ్ మిషన్ యూజ్ చేయడు కదా, వాడు డైరెక్ట్గా చెప్తారు, ప్యాకెట్ చూసి రేట్ చెప్తారు మీకు అంతే.
యూజ్ చేయడు. అంతే.
ఆయనకు తెలియదు ఎంత అది వంద రూపాయలా ఇప్పుడు తొంభై రూపాయలా లేకుంటే ఎనభై రూపాయలా ఆయనకు తెలియదు.
అవును.
He will have to guess for each product, లేకుంటే ఎక్కడైనా ప్రింట్అవుట్ తీసి పెట్టుకోవాల్సి వస్తుంది. It's complicated procedure.
Sir, ఇప్పుడు ఈ జిఎస్టీ రేట్లు తగ్గటంతో సామాన్యులకు గుడ్ న్యూస్ అయినప్పటికీ కూడా ఎక్కడో కొంచెం టెక్ కంపెనీలో వర్క్ చేసే వాళ్ళు చిన్న భయంతో ఉన్నారు. వీళ్ళు ఆల్ ఆఫ్ సడన్గా మళ్ళీ మా ట్యాక్సెస్ ఏమైనా పెంచుతారా ఏంటి అన్నట్టుగా కూడా.
లేదు, ట్యాక్సులు పెంచారు, ఎందుకంటే ఆల్రెడీ పన్నెండు లక్షలు చేశారు ఇప్పుడు, దానికన్నా తగ్గదు ఎప్పుడు.
అవును.
ఎప్పుడైనా ట్యాక్స్ బ్యాక్ బ్రాకెట్ పెరుగుతుందే పో తగ్గదు ఎప్పుడు.
ఓకే.
మీరు చూసిన ఫస్ట్ ఫైవ్ ల్యాక్స్ ఉండే, దాంతో సెవెన్ పాయింట్ ఫైవ్ అయింది, మళ్ళీ టెన్ అయింది, ట్వెల్వ్ అయింది ఇప్పుడు. సో నెక్స్ట్ బ్రాకెట్ నేను అడిగితే ఇప్పుడు సిక్స్టీన్ కూడా చేస్తే ప్రాబ్లం లేదు, ఎందుకంటే చాలామంది ట్యాక్స్ బ్రాకెట్ నుంచి బయటకు వచ్చేస్తారు.
అవును.
మీ రిటర్న్స్ ఒకటే ఫైల్ చేయాల్సి వస్తుంది మీకు.
అంతే.
ఓకే, భారతదేశంలో శాలరీ ట్యాక్స్ కడుతున్న వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళు రెండు శాతం మూడు శాతం ఉన్నారు అంతే. మిగతా అందరూ ఇన్కమ్ ట్యాక్స్ కట్టట్లేదు, ట్యాక్స్ కడుతున్నారు. ఎట్లా? మీరు సబ్బు తీసుకుంటే జిఎస్టీ, మీరు బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కుంటే జిఎస్టీ.
సో వాళ్ళు అఫీషియల్గా కడుతున్నారు, వీళ్ళు అన్అఫీషియల్గా కడుతున్నారు.
అన్అఫీషియల్ అని కాదు, కరెక్ట్గా కడుతున్నారు అందరూ. ఏ పేదోళ్ళైనా కానీ జిఎస్టీ కడుతున్నారు.
ఓకే. అవును.
మీరు కూరగాయలు కొంటారా, ఇది సూపర్ మార్కెట్లో జిఎస్టీ ఉంది దాని మీద. మీరు ఆటా తీసుకుంటారా, జిఎస్టీ ఉంది దాని మీద. ఏదైనా నూనె తీసుకున్నారా, దాని మీద జిఎస్టీ ఉంటుంది. So income tax separate, G S T separate, దాని కస్టమ్స్ ఉంటుంది. అది ఇది అన్నీ కాకుండా సిన్ గుడ్స్ అని చెప్పి జిఎస్టీలో ఇంకో కేటగిరీ ఉంది.
ఓకే.
ఇది పద్దెనిమిది ఐదు కాకుండా నలభై శాతంలో ఉన్నది గుట్కా, సిగరెట్ దాన్ని పెట్టుకున్న బీడీ తగ్గించారు. కానీ సి ఈ సిగరెట్ గుట్కా అంతా ఆ లెవెల్లో ఉంచుకున్నారు. లిక్కర్ అది స్టేట్ గవర్నమెంట్ దాంట్లో ఉంటుంది, ఎక్సైజ్ పాలసీ ప్రకారం ఉంటుంది. దానికి కొంతమంది అయితే యాభై శాతం ఛార్జ్ చేస్తారు, కొంతమంది వంద శాతం ఛార్జ్ చేస్తారు. దానికి ఎవరు కంప్లైంట్ లేదు. తాగేటోడు చస్తాడా మనకు తెలియదు, గుట్కా తిని చస్తాడా క్యాన్సర్తో, అది కూడా మనకు పనికిరాదు. మనం వంద రూపాయలు చేసినా కానీ మళ్ళీ వాడు గుట్కా తింటాడు. అది మన ఒక ప్రాబ్లం అనమాట, కల్చర్ ప్రాబ్లం అది. సో అది ఆపాలంటే ఎంత రేటు పెంచినా కానీ సిన్ గుడ్స్కి కొనడానికి మనుషులు ఉంటారు.
మనం ఓన్లీ అడ్వైజ్ ఇవ్వచ్చు, బాబు గుట్కా తినొద్దురా అది క్యాన్సర్ వస్తుందా అంటే అని చెప్పేసి మళ్ళీ పక్కన షాపులో గుట్కా తీసుకుంటాడు. సో దాన్ని ఎంత రేట్ పెంచినా, సిగరెట్ కూడా చూస్తున్నా, ఎంత రేట్ పెంచినా కానీ సిగరెట్ తాగేటోడు తాగుతాడు.
అవును.
బహుశా ఎనిమిది సిగరెట్లు తాగే బదులు ఆరు సిగరెట్లు తాగుతాడు, లేకుంటే ఆరు తాగేటోడు నాలుగు తాగుతాడు ఆ రోజు ఒక రోజుకి. ఇదే ఉంటుందన్నమాట. సో యాజ్ అ కన్జంప్షన్ చూస్తే ఆల్ ఓవర్ ఇండియా మనం ఒక నూట నలభై కోట్ల పాపులేషన్ మన దగ్గర ఉంది, హ్యూజ్ కన్జ్యూమర్ మార్కెట్. కానీ మీరు చూసుంటారు మొన్న కూడా iPhone seventeen latest iPhone launch చేసినప్పుడు పెద్ద లైన్ బాంబేలో, ఇది మన రేషన్ షాప్లో కూడా కనిపించదు అంత పెద్ద లైన్. అంత పెద్ద లైన్ పొద్దున్నుంచి లైన్ నిలబడ్డారు. ఎందుకు? ఫోన్ కొనడానికి. ఏ రేట్లో? పాత రేట్లో.
పాత రేట్లో.
రెండు రోజుల తర్వాత కొత్త రేట్ వస్తుందని చెప్పి ఎవడైనా వెయిట్ చేశాడా?
లేదు.
అది. సో అంటే మన వాళ్ళు అది అది కూడా ఖర్చు పెట్టడానికి రెడీగా ఉంటారు. అదే టైంలో బిఎండబ్ల్యూ నడిపిస్తున్నాడు టమాటా రేట్లో బార్గెన్ చేస్తాడు వచ్చి. అది మన వాళ్ళ హ్యాబిట్, అది బార్గెన్ చేయడం అనేది. ఈ రెండు ఆప్షన్స్ ఉన్నాయి మనకి, రెండు డిఫరెంట్ డివిజన్స్ ఉన్నాయి. సో మనలాంటి ఇంత పెద్ద కంట్రీలో జిఎస్టీ ఇంప్లిమెంట్ చేసి ఇంత బాగా చేశారంటే దానికి క్రెడిట్ ఇవ్వాల్సిందే నిర్మలా సీతారామన్ అండ్ వాళ్ళ డిపార్ట్మెంట్కి.
బట్ ఈ క్రెడిట్ని రాజకీయం చేస్తున్నారు కదా సార్ ఆల్రెడీ.
చేసుకోనండి, ఏమవుతుంది?
అంటే బీహార్ ఎలక్షన్స్ కోసం ఇదంతా జరుగుతుంది అని.
ఎవరు అప్రూవ్ చేశారండి ఇదంతా? ఈ జిఎస్టీ ఎవరు అప్రూవ్ చేశారు? చేంజ్ టూ పాయింట్ జీరో అని చెప్తున్నారు వీళ్ళు, రేషనలైజేషన్ ఎవరు అప్రూవ్ చేశారు? నిర్మలా సీతారామన్ అప్రూవ్ చేయలేదు, ఆమె ఒక్కరే అప్రూవ్ చేయలేదు, అన్ని స్టేట్ ఫైనాన్స్ మినిస్టర్ కూర్చొని అప్రూవ్ చేశారు. సరే వద్దండి ఇప్పుడు మనం బీహార్ ఎలక్షన్ తర్వాత చేద్దామని చెప్తే అంతే అవుతుండే, బీహార్ ఎలక్షన్ తర్వాతనే అవుతుండేది ఎంత. కానీ వీళ్ళకి కూడా తెలుసు, స్టేట్ గవర్నమెంట్స్ కూడా తెలుసు, మాకు కూడా డబ్బులు వస్తాయి, కొంచెం కన్జంప్షన్ పెరుగుతుంది, మాకు కూడా రెవెన్యూ వస్తుంది, నాకు లాస్ ఉండదు, మాకు ఇప్పుడే చేసుకుందాం అని చెప్పి చేశారు. బీహార్ ఎలక్షన్ కాగానే మళ్ళీ అంటాడు అస్సాం ఎలక్షన్ అంటాడు, అది కాగానే యూపీ ఎలక్షన్ అంటాడు, మళ్ళీ కేరళ ఎలక్షన్ అంటాడు. ఏ మన దగ్గర ఎలక్షన్ పండుగనే ఉంటుంది సంవత్సరం మొత్తం. మీరు ఏ టైంలో ఇది ఎలక్షన్ కాకుండా లేదని చెప్పండి. మన దాంట్లో పంచాయతీ ఎలక్షన్ వస్తుంది, లేకుంటే జిల్లా పరిషత్ వస్తుంది, ఏదైనా ఎలక్షన్ మన దగ్గర ఉంటుంది, మున్సిపల్ కార్పొరేషన్ జిహెచ్ఎంసీ ఉంటుంది, నడుస్తూనే ఉంటుంది ఎలక్షన్. సో మీరు ఎక్కడ చెప్పినా కానీ చెప్తే ఆ ఎలక్షన్ వచ్చింది ఈ ఎలక్షన్, బీహార్తో సంబంధం లేదు. కానీ దానికి స్పిన్ ఆఫ్ ఉంటే డెఫినెట్గా, ఎందుకంటే ఇది ఇంపాక్ట్ బీహార్ ఒకటే కాదు, తెలంగాణ మీద కూడా ఉంది కదా.
అవును
తెలంగాణలో ఎలక్షన్ ఉందా ఏమైనా? ఏదో జిల్లా పరిషత్ ఎలక్షన్, అది చాలా దూరం అది. సో ఇది బెనిఫిట్ అందరికీ ఉంది. ఇది చూసి బీహార్ వాడు ఓటేస్తా అంటే నేను అనుకోవట్లేదు, అది కాదు, అదే అది కాదు అట్లా.
సార్. ఎప్పుడైతే జిఎస్టీకి ముందు అమెరికాకి సంబంధించిన టారిఫ్లు ఏదో బయటకు వచ్చింది, సో దీనికి దానికి ఏమన్నా లింక్ ఉందా సార్?
కన్జంప్షన్ పెంచడం ఇండియాలో, ఎస్, ఇండైరెక్ట్ లింక్ ఒకటి ఉంది. నేను ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు. కీటెక్స్ అనే కంపెనీ ఉంది కేరళ నుంచి, వరంగల్లో టెక్స్టైల్ పార్క్ పెట్టారు. They are India's number one exporter of children's hosiery, inner garments.
Okay.
వాళ్ళు మోస్ట్లీ యూఎస్కి సప్లై చేస్తుండే వాళ్ళు. ఓకే, అక్కడ ఉన్న రీటైల్ స్టోర్స్కి సప్లై చేస్తుండే పెద్ద, they are number two in U S to supply to export బిజినెస్లో. కేరళలో యూనిట్ ఉంది పెద్ద, ఇప్పుడు వరంగల్లో పెద్ద యూనిట్ పెట్టారు. సడన్గా వాళ్ళ టెక్స్టైల్స్ మీద యాభై శాతం పడ్డది వచ్చి, యాభై కూడా కాదు అరవై రెండు యాక్చువల్లీ, పాత ట్యాక్స్ ఒకటి ఉండే. ఇప్పుడు అరవై రెండు శాతం పడినప్పుడు ఎవరు అక్కడి నుంచి ఆర్డర్ చేయట్లేదు.
అట్లీస్ట్ నెక్స్ట్ మంత్ ఇక్కడ డిసెంబర్, ఇప్పుడు క్రిస్మస్ సీజన్ ఆర్డర్ చేయరు. ఆయన ఏం చేశారు, సాబు జేకబ్ ఎండి ఒక రెండు వారాల ముందు ఈ టారిఫ్ రాగానే ఆయన నేను దేశంలో వెయ్యి స్టోర్లు ఓపెన్ చేయబోతున్నా అన్నారు. అదే ప్రోడక్ట్ నేను ఇండియాలో అమ్ముకుంటాను, నాకు ఇంకా మార్జిన్ వస్తుంది, ఎక్స్పోర్ట్ చేసే కన్నా నాకు ఇంకా మార్జిన్ వస్తుంది, నాకు ఇమ్మీడియట్ క్యాష్ వచ్చేస్తుంది, ఇక్కడ నేను స్టోర్ పెట్టుకున్నాను అని చెప్పి ఫస్ట్ స్టోర్ కేరళలో పెట్టాడు. నెలకి రెండు కోట్లు సంపాదిస్తున్నారు రెవెన్యూ దాంట్లో. ఆయన ఏమంటా, నేను ఎందుకు ఎక్కడ పెట్టుకోవాలి, నేను ఇక్కడ పెట్టుకుంటాను సార్, రేపు మార్కెట్ ఓపెన్ అప్ అయింది, ట్రంప్ టారిఫ్ తీసేస్తే మళ్ళీ సప్లై చేస్తాం, మాకు ప్రాబ్లం లేదు, కానీ మాకు మార్జిన్ చాలా తక్కువ దాంట్లో. సో డెఫినెట్లీ ఇది ఇది ఒక పెద్ద మార్కెట్ అన్నమాట. సో దీనికి దానికి సంబంధం లేదు, కానీ ఎస్ ఇండైరెక్ట్గా ఉంది. కన్జంప్షన్ పెంచాలి, డొమెస్టిక్ కన్జంప్షన్ పెంచాలి, మేడ్ ఇన్ ఇండియా ప్రోడక్ట్స్ కొనాలి. మీరు బయట నుంచి వచ్చే యాపిల్ కొనక్కర్లేదు, బయట నుంచి వచ్చే ఆమండ్స్ కొనక్కర్లేదు, మన దేశంలో ఉన్న ప్రోడక్ట్స్ కొనండి అని చెప్పి మోదీ గారు పిలిపించారు. అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు అడగొచ్చు, దేశంలో చేస్తున్న ఐఫోన్ చైనా ఫోనా, యుఎస్ ఫోనా, ఇండియన్ ఫోనా అని చెప్పి. ఇప్పుడైతే తయారు చేస్తున్న దాంట్లో తొంభై శాతం పార్ట్స్ ఇండియాలో తయారవుతుంది, ఇంకో పది శాతం టైం పడుతుంది, చైనా నుంచే రావాలి అది కూడా. కానీ తొంభై శాతం ఇక్కడ తయారవుతుంది కదా ఫోన్.
అవుతుంది.
మళ్ళీ ప్రాబ్లం ఏంటి, it's made in India phone, దాంట్లో రాసి కూడా ఉంటుంది మేడ్ ఇన్ ఇండియా. మన యూఎస్కి సప్లై చేస్తున్నాం ఇప్పుడు ఇక్కడ నుంచి ఐఫోన్. సో మీకు మేడ్ ఇన్ ఇండియా అనేది ఇప్పుడు మారుతి కార్ అంటాడు, సుజుకి కాదా అంటాడు, ఉండొచ్చు, కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇండియన్ ప్రోడక్ట్ అది. సో మీరు కొనండి. పెప్సీ తాగితే, కోక్ తాగితే అది యూఎస్ కాదా అంటాడు, అరే అది కూడా ఇండియాలో తయారవుతున్నారా నాయన. కానీ వాళ్ళు రాయల్టీ బహుశా ఇస్తున్నారేమో, కొంచెం పర్సంటేజ్ పేరెంట్ కంపెనీకి ఇస్తారు వాళ్ళ బ్రాండ్ నేమ్ వాడుకున్న దానికి. అది ఎట్లా ఇస్తారు, మీరు అమ్మకుంటే అమ్మితే కూడా రాయల్టీ ఇవ్వాల్సిందే వాళ్ళు. కానీ రాయల్టీ బేస్డ్ ఆన్ సేల్స్ ఉంటుంది, అది సేల్స్ పెరిగితే వాళ్ళకు ఇస్తారు. ఇప్పుడు మీరు రేపు కొంతమంది అన్నారు స్టార్టింగ్లో ట్రంప్ టారిఫ్ పెట్టగానే, అరే మనం మెక్డొనాల్డ్స్ బాయ్కాట్ చేద్దాం, కేఎఫ్సీ బాయ్కాట్ చేద్దాం, పిచ్చోల పని అది. ఎవరు ఉద్యోగం పోతుంది, మరి మన వాళ్ళదే పోతుంది, అక్కడ పనిచేస్తున్న ఎంప్లాయీస్ ఉద్యోగం పోతుంది.
మన వాళ్ళదే పోతుంది. అవును.
దాని మెక్డొనాల్డ్స్ ఇక్కడ నుంచి డబ్బులు తీసుకొని యూఎస్కి వెళ్ళట్లేదు, వాళ్ళు ఇక్కడున్న ఇండియన్ ఫ్రాంచైజీస్కి ఇచ్చేసారు వాళ్ళు ఎప్పుడో కాంట్రాక్ట్ పేరు వాడుకుంటున్నారు, మాకు ఇన్ని కోట్లు ఇవ్వండి పర్ ఇయర్ అని చెప్తారు పేరు కోసం, అంతే. But parent company something, sister company something else అనమాట. అది రెండు రెండుకి సంబంధం లేదు. సో ఇంటర్నల్ మన డొమెస్టిక్ కన్సంప్షన్ ఎప్పుడు పెంచాలి, అది చాలా ఇంపార్టెంట్. మీరు జపాన్కి వెళ్ళండి, వాళ్ళ కల్చర్ చూడండి, వాళ్ళ లోకల్ ప్రొడక్ట్స్ ఎక్కువ వాడతారు.
ఓకే.
అది మన దగ్గర కూడా నేర్చుకోవాలి. మన లోకల్ కన్జంప్షన్, మన దగ్గర ఉన్న రైతుల కోసం, మన దగ్గర ఉన్న ఎంఎస్ఎంఈ సెక్టర్ కోసం మనం లోకల్ ప్రోడక్ట్స్ కొనుక్కోవాలి.
ఇప్పుడు ఈ జిఎస్టీ రేట్లు తగ్గించడం వల్ల మీరు అన్నట్టు మన హ్యూమన్ సైకాలజీ కూడా మారిపోద్ది అయితే.
హ్యూమన్ సైకాలజీ అని కాదు, ఒక రెండు రోజులు ఉంటుందండి, వారం ఉంటుంది, దాని తర్వాత అందరూ మర్చిపోతారు.
Okay.
We are all back to square one. మన ఏ గ్రహ జిందగీలు ఉంటుంది రేపు పొద్దున్న లేసి.
అంటే ఇప్పటికీ కూడా మన వాళ్ళకి ఒకటి ఉంటుంది కదా సార్, దూరపు కొండలు నునుపు అన్నట్టు. ఇప్పుడు ఐఫోన్ మన దగ్గర చేసినప్పటికీ కూడా వాళ్ళ దేశం నుంచి వచ్చిన ఫోన్కే మన వాళ్ళు డిమాండ్ ఎక్కువ అన్నట్టు అని చూస్తారు.
కానీ ఇప్పుడు ఎవరు ఆ యూఎస్ నుంచి వచ్చే ఫోన్ కొనట్లేదు కదా, ఇప్పుడు భారతదేశంలో కొంటున్నాడు. ఎందుకు మళ్ళీ ఇదే లాజిక్ అప్లై అవుతుంది. అక్కడ నుంచి కస్టమ్స్ డ్యూటీ పెడతారు, ఆ కస్టమ్స్ డ్యూటీ ఎందుకు కట్టాలి, ఇక్కడ మాకు ఫోన్ వచ్చింది కదా ఇక్కడ కొనుక్కుంటా అంటారు. సో బయట నుంచి కొనుక్కోవడం, నేను ఇప్పుడు నాకు చిన్నప్పుడు నాకు గుర్తుంది, మేము కేరళలో మా మా ఊర్లో దుబాయ్ నుంచి వచ్చేటోళ్ళు మా కజిన్స్, మా అంకుల్స్ అందరూ వచ్చేటప్పుడు టీ షర్ట్లు, పర్ఫ్యూమ్లు అన్ని తీసుకొచ్చేటోళ్ళు. I'm talking of eighties, nineties. ఒక టేప్ రికార్డర్ ఇదంతా తీసుకొస్తారు. ఇప్పుడు చూడండి, దుబాయ్ నుంచి వచ్చాడు ఒక్క సామాన్ తీసుకురాడు. ఎందుకంటే అన్ని ఇక్కడ దొరుకుతాయి మీకు, అక్కడి నుంచి ఎందుకు తీసుకురావాలి? ఎవరు ఏంది టీ షర్ట్ తీసుకొస్తాడా? ఇక్కడ టీ షర్ట్ దొరుకుతుంది, దానికన్నా మంచిది.
అవును.
ఓకే, పర్ఫ్యూమ్లో ఇక్కడ కూడా పర్ఫ్యూమ్ దొరుకుతుంది. ముందు ఒక టైం ఉండే మన దగ్గర లేకుండే ప్రోడక్ట్స్, కానీ ఇప్పుడు అన్నీ ఇక్కడే ఉంది. ఎవడు బయట నుంచి వచ్చేటప్పుడు ఎప్పుడు కొన్నాడు తీసుకో. ఓకే, డ్యూటీ ఫ్రీ షాప్లో ఏమైనా దొరికితే లిక్కర్ గిక్కర్ తీసుకొస్తారు, కానీ మిగతా ఏం తీసుకురారు కాదు. సో ఇది మెయిన్ మనం అర్థం చేసుకోవాల్సింది అనమాట.
అండ్ ఫైనల్గా మన దేశ ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉండబోతుంది?
సి, మనం ఇప్పుడు కూడా seven six point five seven percent G D P మీద నడుస్తుంది గ్రోత్ రేట్. సో డెఫినెట్గా మనం ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ ఉన్నాం, థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ అయిపోతాం. కానీ ఎకానమీ పెరగడం ఒకటే కాదు, మన పర్ క్యాపిటల్ ఇన్కమ్ కూడా పెరగాలి. అంటే ఒక మనిషికి సంవత్సరానికి ఇంత డబ్బులు వస్తుందో అది పెంచాల్సింది. దాంట్లో చాలా మటుకు డిస్పారిటీ ఉంది స్టేట్ టు స్టేట్. తెలంగాణలో ఒక అడ్డాలో నిలబడ్డే లేబర్కి ఇచ్చే డబ్బులు, కేరళలో ఒక అన్స్కిల్డ్ లేబర్ పనిచేస్తున్న బెంగాల్ నుంచో, ఇదే ఆంధ్రప్రదేశ్ నుంచో, ఇదే తమిళనాడు నుంచి వచ్చే మనుషులకి అక్కడ రోజుకి పదిహేను వందలు పదిహేను వందలు అన్స్కిల్డ్ లేబరర్కి రోజు కేరళలో ఇస్తారు, ఇక్కడ పదిహేను వందలు ఇవ్వరు. సో ఏమవుతుందంటే డిస్పారిటీ వస్తుంది ఇన్కంలో. ఇక్కడ ఒక ఏడు వందల యాభై రూపాయలు వెయ్యి రూపాయలు ఇస్తున్నారేమో, అక్కడ పదిహేను వందలు వస్తుంది. సో బెంగాల్ నుంచి వచ్చిన వాడికి వాడు దుబాయ్, కేరళ దుబాయ్ వాడికి. సో మనం ఆ ఇన్కమ్ డిస్పారిటీ రిమూవ్ చేయాల్సి వస్తుంది. మన దేశంలో ఏంటంటే India is a rich country of poor people అంటాం మనం. అందరు మిలియనర్స్ ఉన్నారు చాలామంది, అది అన్ని కంట్రీస్ ఉంది, యుఎన్ యూఎస్లో కూడా అంతే సంగతి. కానీ ఆ గ్యాప్ ఉంది చూడండి, అది తగ్గించాలి. దానికి రియల్లీ స్ట్రగుల్ చేసి చేస్తేనే అది ఇన్కమ్ అందరికీ ఒక మంచి ఇన్కమ్ ఉంటే బాగుంటుంది. పని మనిషికి ఒక ఇన్కము, వాడు కార్పొరేట్ ఎగ్జిక్యూటివ్ వాడంటాడు నేను కష్టపడే ఆమెకి అంత కష్టం లేదు కదా అంటాడు. That's all logic is correct, but ఒక క్వాలిటీ ఆఫ్ లివింగ్కి తీసుకురావాల్సింది మన అందరినీ. ఆ తీసుకొస్తేనే మన ఒక యూటోపియన్ సిచ్యువేషన్. ముందు నక్సలైట్స్ ఇదే కాన్సెప్ట్ మీద వర్క్ చేస్తుండే కదా, చూడరా వాడు జమీందారు చూడు, నువ్వు ఎక్కడ తుపాకీ పట్టుకో అని చెప్పి వాని తుపాకీ పట్టిస్తాడు చేతిలో.
అవును.
ఇప్పుడు అది పోయింది కదా, ఎందుకంటే బస్సు వస్తుంది, బస్తర్కి హాస్పిటల్ వచ్చింది, దాన్ని చూసి పీపుల్ డెవలప్మెంట్ చూస్తున్నారు అన్నమాట. సో డెఫినెట్గా ఇప్పుడు మీరు కడుతున్న జిఎస్టీ కూడా చాలామంది అంటే ఎందుకు జిఎస్టీ కట్టాలి, నేను ఎందుకు ఇన్కమ్ ట్యాక్స్ అని రోడ్లు ఎవరు ఇస్తాడు రా, నేషనల్ హైవేలు ఎవరు ఇస్తారు, మీ ఎయిర్పోర్ట్లు ఎవరు కడతారు, మీకు ఆర్మీ ఎవరు మెయింటైన్ చేస్తారు, ఎన్ని నీకు కావాలి. కానీ నువ్వు ట్యాక్స్ కట్టవంటే ఎట్లా? అందరు ట్యాక్స్ కట్టాల్సిందే. నేను చెప్పాను కదా, indirect or direct both are there. So anyway దేశ అభివృద్ధి కోసం వంద రూపాయలు వస్తే ఆ వంద రూపాయలు కరెక్ట్గా వాడుకుంటే అది చాలు. That is the most important.
Thank you sir.
Thank you.